ఈ బండి ఎట్టుకొస్తుందండి పిల్లలు మనలకే.
ఆ యాక్సిడెంట్లు అయినా శ్మశానాలైనా వెళ్తాను. నాకు దేవుడు నేను ఎవరికి ఏడిచాను.
ఆంటీ రోజు ఒకటే అంటాడు, మమ్మీ నాకు ఐస్ క్రీమ్ తే మమ్మీ, లేదంటే చాక్లెట్ తే మమ్మీ, డ్రింక్ బాటిల్ తే మమ్మీ.
ఏంటోనే ఈ బతకడం సంతోషం వచ్చాడు. వచ్చేసి 35 ఏళ్ళు అన్న.
లారీ లేదండి
రోడ్లు మరి లారీలు పడితే ఏటవుతాయి? పచ్చడైపోతారు.
పాపం. అలా ఎందుకు అంటే.
నా పేరు వాణి కుమారి అండి. నేను మా అమ్మ వాళ్ళ ఇంట్లోనే తుమ్మికాపల్లిలోనే ఉంటున్నాను. ఇవాళ పొద్దున్న పాల కోసం అని చెప్పి వాళ్ళ అమ్మమ్మ గారు నా కూతురు చాందస్విని పంపించారు. అయితే మా అబ్బాయి lekhan kumar 7 సంవత్సరాలు మేడపై నుంచి చూసి ఆ అక్క వెళ్తుందని చెప్పి వెనకాతల పరిగెట్టాడండి. చెయ్యి దాటించుకొని రోడ్డు దాటుతున్నప్పుడు లారీ డ్రైవర్ గుద్దించేసాడండి. మనిషి చచ్చిపోయాడండి. ప్రభుత్వం వారికి నాకే ఆదాయం లేదు. నేను మా అమ్మగారి సంరక్షణలో బతుకుతున్నాను. నాకు ఏదైనా న్యాయం చేయండి.
అంటే పాల కోసం వెళ్ళాడు. ఈ పాప వెళ్ళింది, ఈడు తోడు వెళ్ళాడు. వెళ్ళినట్టు మాకు తెలియదు, వెళ్ళినట్టు మాకు తెలియదు.
ఉమ్,
గుద్దేసింది అట్లా. అది గుద్దేసిన తర్వాత ఈ పాప ఇంట్లోకి వచ్చింది.
ఉమ్,
అమ్మమ్మ అమ్మమ్మ పాలు లేవు, బాబు చచ్చిపోయాడు అని చెప్పి నేను ఇంట్లో వెళ్ళి మా పిల్ల ఏడుచుకొని బయటకు వచ్చాను.
ఉమ్.
మా పిల్ల నేను ఏడుచుకొని బయటకు వచ్చాం.
ఎప్పుడు జరిగింది?
ఈవేళ తెల్లారి 7:30కి 7 గంటలకు.
చదువుతున్నాడా బాబు?
ఏం చదువు, 1వ క్లాస్, చిన్న 2వ క్లాస్. నేనే పెంచుతున్నానండి. మరి మొగుడు లేదేటి, పిల్లలకి నేనే పెంచుతున్నాను.